అండి అందరికీ good morning, happy Sunday. Sunday కదా, ఇల్లు మొత్తం క్లీన్ చేస్తున్నా. అలాగే మా ఊరికి వెళ్తున్నాం. ఈరోజు అయ్యప్ప స్వాములకైతే భిక్ష పెడుతున్నాం. కార్తీక మాసంలో అయ్యప్ప స్వాములకు భిక్ష పెట్టడం అంటే అదృష్టం కదా. ఈరోజైతే మా ఊరికి వెళ్ళి స్వాములకి భిక్ష పెట్టి రావాలి. తొందర తొందరగా వెళ్ళాలని అయితే ఇల్లు మొత్తం క్లీన్ చేసుకుంటున్నా. ఇల్లు క్లీన్ చేసుకొని పూజ చేసుకొని ప్రశాంతంగా వెళ్ళాలి. గడ్డిపల్లి అయ్యప్ప టెంపుల్ ఉంటుంది, చాలా పెద్దగా ఉంటుంది. చుట్టుపక్కల ఊర్ల స్వాములు మొత్తం అక్కడికి వస్తారు, అక్కడే ఉంటారు, పూజలు చేసుకుంటారు, అక్కడే భిక్షలు చేస్తారు, ఉండడం కూడా ఉంటారు అక్కడే. ఎవరైనా స్వాములకి భిక్ష పెట్టాలనుకుంటే స్వాములకు చెప్తే వాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి ఒక్కొక్కరికి ఒక్కో టైం ఇస్తారు. ఒకరోజు మాకైతే ఈరోజు టైం ఇచ్చిర్రు. ఈరోజైతే స్వాములకు భిక్ష పెట్టాలి. మనం మనీ ఇస్తే వంటలన్నీ వాళ్ళే స్వాములు రెడీ చేపిస్తారు. మనం వెళ్ళి అక్కడ పూజ చేసుకొని స్వాములకు భిక్షలు మంచిగా భిక్ష పెట్టి వడ్డించి మంచిగా వాళ్ళ దీవెనలు తీసుకొని రావాలి. ఈరోజైతే మాకు ఈరోజు టైం వచ్చింది. ఫ్రెండ్స్, కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే బన్నీ సన్నీ 1563 ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Varma life style అని కొట్టినా వస్తుందండి. ఇక్కడైతే ముగ్గేస్తున్నాం. లాస్ట్ ఇయర్ కూడా పెట్టినాం స్వాములకి కార్తీక మాసంలోనే. ఇంక ఈ ఇయర్ కూడా ఈ సండే నెక్స్ట్ సండేకెళ్ళి కార్తీక మాసం అయిపోతుందని ఈ వారం పెడుతున్నాం. కార్తీక మాసంలో పెట్టడం స్వాములకి సెంటిమెంటు, అందుకే ఈరోజు అయితే వెళ్తున్నాం. ఇక్కడ ఇల్లు అంతా క్లీన్ చేసుకొని మా పూజ అయితే కంప్లీట్ అయింది. ఇంకా బయలుదేరుతున్నాం. ఇక్కడ చిన్న బాబు, మా ఆయన, నేను ముగ్గురం అయితే ఊరికి బయలుదేరినాం. ఇక్కడ మా ఊరు వెళ్ళే దారిలో దురాజ్పల్లి తర్వాతకి ఒక టెంపుల్ ఉంటుంది, సాయిబాబాది. సాయిబాబా పెద్దగా ఉంటాడు. ఇగో ఇక్కడే చూడండి, ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం డెవలప్ అవుతుంది. ఆపమంటే స్వాములకు లేట్ అవుతుంది, మళ్ళీ వచ్చేటప్పుడు చూసుకుందాంలే అన్నారు, కానీ ఆపలేదు. ఇప్పుడైతే ఊరికి వెళ్తున్నాం.
స్వామి శరణం, భగవాన్ శరణం, దేవన్ శరణం, స్వామి శరణం, భగవాన్. ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి.
శరణయ్యప్ప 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 శరణయ్యప్ప.
ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాత.
భిక్ష తీసుకోండి స్వామి, తృప్తిగా బిస్కెట్ తీసుకోండి, తృప్తిగా బిస్కెట్ తీసుకోండి.
తృప్తి భిక్ష తీసుకోండి స్వామి.
స్వామి శరణం.
మనకు
క్లియర్ రికార్డ్ అయితేనే లేదు ముందు అసలు.
అవసరం లేదు, మాధవ పక్కన చదువులేదా?
కదా. ఇది కూడా ఈ గుడికి సంబంధించిందేనా? ఉమ్?
సాయిబాబా గుడి ఇప్పుడు తెస్తున్నా బియ్యం.
ఏంటిది? ఎంత మరి?
అన్నదాత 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 సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ. చిన్న స్వాములు.
ఇంకా 5-6 మంది స్వాములు ఉన్నారు కదా, ఇప్పుడు భిక్ష చేస్తున్నారు. ఇక మా ఆయన వడ్డించిండు ఇంతసేపు, వడ్డించి ఇప్పుడు ఇస్తారు, ఆకులు తీస్తున్నాడు. స్వాముల భిక్ష అయితే అయిపోయింది. అత్తయ్య ఆ పిన్ని వాళ్ళు వచ్చిర్రు. భిక్ష పెడుతున్నామంటే ఊరు నుంచి వచ్చిర్రు. ఇక్కడ సాయిబాబా టెంపుల్ ఇది. మధ్యాహ్నం కదా, స్వాములు ఎవ్వరు లేరు. ఇక్కడ స్వాములు అందరూ పడుకుంటారంట. ఈ చుట్టూ అయితే చాలా ఖాళీ ప్లేస్ ఉంది. ఇక్కడ ఒక రైస్ మిల్ ఉంది చూడండి. వడ్లన్నీ ఎండబోసుకురు వడ్లు పట్టడానికేమో. టెంపుల్ ఒక్కసారి చూద్దాం. ఇదంతా టెంపుల్ ప్లేస్. ఇదంతా గడ్డిపల్లి అయ్యప్ప గుడి అంటారు.
అన్ని దేవుళ్ళు ఉన్నారు. కార్తీక మాసంలో స్వాములతో అయితే కలకలలాడుతుంది గుడి. చాలా మంచిగా అనిపిస్తుంది, చాలా ప్రశాంతంగా కూడా ఉంది. చుట్టూ మంచి ప్లేస్ ఖాళీగా టెంపుల్ మొత్తం చూడండి ఎంత బాగుందో, అసలు చాలా బాగుందండి. శివుడు ఉన్నాడు, ఎదురుగా నంది కూడా ఉంది, అట్నుంచి చూపిస్తా. ఇక్కడ వినాయకుడు ఎదురుగా, టెంపుల్కి ఎదురుగానే ఉన్నాడు వినాయకుడు. టెంపుల్ మొత్తం ఒకసారి చూపిస్తా చూడండి. చుట్టూ అక్కడ రాములవారు, దుర్గమ్మ, వినాయకుడు, ఇక్కడ ఆంజనేయ, ఆంజనేయతో పక్కన నవగ్రహాలు అన్నీ ఉన్నాయి. టెంపుల్కి వస్తే అన్ని పూజలు చేసుకోవచ్చు. చాలా పెద్దగా చాలా బాగుందండి. స్వాములు అయితే చాలామంది స్వాములు మంచిగా పూజలు చేసుకొని ప్రశాంతంగా భిక్ష చేసి పడుకున్నారు. అక్కడ ఒక పెద్ద హాల్ ఉంది, పడుకున్నారు. మంచిగా ఉంది. చుట్టూ కూడా ఖాళీ ప్లేస్, ప్రశాంతంగా ఉందండి. ఈరోజు స్వాములకు భిక్ష పెట్టడం నిజంగా మా అదృష్టం అండి. నెక్స్ట్ ఇయర్ కూడా ఇంతకంటే ఎక్కువ స్వాములకి భిక్ష పెట్టాలని నేనైతే మనస్ఫూర్తిగా అనుకుంటున్నా. ఇక్కడ శివుడు చూడండి, ఇందాక బ్యాక్ నుంచి చూపించాను. ఇప్పుడు ఇక్కడ శివుడు, నంది. చాలా బాగుంది గుడి. సండే అయితే ఈరోజు ఇలా గడిచింది మాకు. ఇంకా మా ఇంటికి వెళ్ళాం. ఇక్కడ గుళ్ళోనేమో ఆకాశ దీపం అని ఊళ్ళో గడ్డసమ్మన్ దగ్గర, మా ఊళ్ళో గడ్డసమ్మన్ దగ్గర ఆకాశ దీపం పెడదామని అయ్యగారు వచ్చిర్రు. అందరూ ఆడవాళ్ళు, స్వాములు అందరు వచ్చిర్రు ఊళ్ళో వాళ్ళు. ఇక్కడైతే ఆకాశ దీపం ఇదే. అన్నీ రెడీ చేసి పూజలు చేసి మంచి దీపాలు వెలిగించి కార్తీక దీపాలు అందరూ వెలిగించిర్రు మంచిగా. ఆ రోజు అది కూడా కుదిరింది. కార్తీక మాసంలో పూజలు అయితే బాగా చేసుకుంటారు కదా, చాలా మంచిగా అనిపించిందండి. ఓకేనా మరి, బాయ్ అండి.